Welcome to our Best Hope Telugu tutorials. A P P S C Group two Economy Screening Test two thousand eighteen పేపర్ one answers. First one, అభివృద్ధి వ్యయంలో ఈ క్రింది రంగం మీద పెట్టే వ్యయం చేరదు. ఆన్సర్ ఏ రక్షణ. నెక్స్ట్ వన్, పద్నాలుగవ ఆర్థిక సంఘం అధ్యక్షులు. Answer D Y V Reddy. Next one, ద్రవ్యోల్బణం ఈ క్రింది వారిలో ఏ వర్గం వారిని ఎక్కువగా నష్టపరుస్తుంది? ఆన్సర్ ఏ రుణదాతలు. నెక్స్ట్ వన్, ఈ క్రింది పన్నులలో ఏ పన్ను అనేక పరోక్ష పన్నుల స్థానంలో ఏర్పడింది? ఆన్సర్ సి వస్తు సేవల పన్ను. నెక్స్ట్ వన్, స్థూల దేశీయోత్పత్తికి స్థూల జాతీయోత్పత్తికి తేడా. ఆన్సర్ సి నికర విదేశీ ఆదాయం. నెక్స్ట్ వన్, రెండు వేల పదహారు పదిహేడు మరియు రెండు వేల పదిహేడు పద్దెనిమిది మధ్య ప్రస్తుత ధరల దగ్గర భారతదేశ తలసరి ఆదాయం ఎంత శాతం పెరిగింది? Answer A eight point six. Next one, పంతొమ్మిది వందల తొంభై మరియు రెండు వేల పదిహేడు మధ్య భారతదేశ మానవ అభివృద్ధి సూచిక ఎంత శాతం పెరిగింది? ఆన్సర్ డి యాభై శాతం. నెక్స్ట్ వన్, రెండు వేల పదిహేడు పద్దెనిమిది మధ్య వ్యాపార సౌలభ్యంలో భారతదేశం ఎన్ని ర్యాంకులు ఎదిగింది? ఆన్సర్ ఏ ఇరవై మూడు. నెక్స్ట్ వన్, జాతీయ ఆదాయం అనగా? ఆన్సర్ ఏ ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి చేసిన అంతిమ వస్తు సేవల విలువ. నెక్స్ట్ వన్, ప్రాథమిక ద్రవ్యోల్బణ కొలమానము. ఆన్సర్ ఏ టోకు ధరల సూచి. నెక్స్ట్ వన్, భారత ఆర్థిక వ్యవస్థ. ఆన్సర్ ఏ మిశ్రమ ఆర్థిక వ్యవస్థ. నెక్స్ట్ వన్, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ప్రస్తుత ధరల వద్ద స్థూల జాతీయోత్పత్తిలో సర్వీసు రంగపు వాటా శాతం. ఆన్సర్ ఏ యాభై నాలుగు పాయింట్ నాలుగు శాతం. నెక్స్ట్ వన్, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో పిల్లల లింగ నిష్పత్తి. ఆన్సర్ బి తొమ్మిది వందల నలభై. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పోర్టల్ పేదరికంపై గెలుపు ఈ క్రింది వానిలో సాధారణ వేదిక. ఆన్సర్ ఏ సంక్షేమ కార్పొరేషన్లు. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వపు ఎన్టీఆర్ విదేశీ విద్యా ఆదరణ పథకము ఈ క్రింది వారిలో ఏ వర్గపు విద్యార్థులకు ఉద్దేశించబడింది? ఆన్సర్ బి వెనుకబడిన తరగతులు. నెక్స్ట్ వన్, చేతి వృత్తుల వారి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన ప్రముఖ పథకం పేరు? ఆన్సర్ ఏ ఆదరణ. నెక్స్ట్ వన్, పసుపు కుంకుమ పథకము ఈ క్రింది వారిలో ఏ వర్గానికి ఒకసారి ఆర్థిక తోడ్పాటు అందించడానికి ఉద్దేశించబడింది? ఆన్సర్ ఏ స్వయం సేవక బృందాల సభ్యులు. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉపకార వేతనాల మరియు విద్యా సంబంధ పథకాలకు ప్రారంభించబడిన స్మార్ట్ సాధారణ వేదిక పేరు? ఆన్సర్ ఏ జ్ఞానభూమి. చంద్రన్న పెళ్లి కానుక పథకం క్రింద కులాంతర వివాహం చేసుకున్న జంటలో ఒకరు షెడ్యూల్ కులానికి చెందినవారైతే ఆ జంటకు ఇచ్చే ప్రోత్సాహక బహుమతి? ఆన్సర్ బి డెబ్బై ఐదు వేల రూపాయలు. నెక్స్ట్ వన్, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఆంధ్రప్రదేశ్ మొత్తం విస్తీర్ణంలో ఎంత శాతం నికరంగా సాగవుతున్నది? ఆన్సర్ ఏ ముప్పై ఏడు పాయింట్ ఇరవై తొమ్మిది శాతం. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ప్రత్యేక ఆర్థిక మండళ్లు ఉన్నాయి? ఆన్సర్ ఏ పంతొమ్మిది. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పదంలో నడిపించడానికి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వ్యూహాన్ని సంక్షిప్తంగా ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఏ విఐఏ డియుసిటి.
రెండు వేల పదిహేడు పద్దెనిమిది ప్రస్తుత ధరల వద్ద తలసరి ఆదాయంలో ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఎన్నో స్థానంలో ఉంది? నెక్స్ట్ వన్, స్థూల రాష్ట్ర ఉత్పత్తి పెరుగుదల రేటును బట్టి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ప్రస్తుత ధరల వద్ద భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ స్థానం? ఆన్సర్ ఏ ఒకటి. నెక్స్ట్ వన్, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ప్రస్తుత ధరల వద్ద జిల్లా స్థూల ఉత్పత్తి పెరుగుదలను బట్టి రాష్ట్రంలో ఏ జిల్లా మొదటి స్థానంలో ఉంది? ఆన్సర్ సి కృష్ణా జిల్లా. Thanks for watching. Please do like, share and subscribe our Best Hope Telugu Tutorials channel.